Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ నిజంగా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. అలాగే మరి ఈరోజు వాక్యాన్ని చదువుకుందాము. మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి లేవియాకాండము 26వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. ఏలయనగా నేను మిమ్మను కటాక్షించి మీకు సంతానమిచ్చి మిమ్మను విస్తరింపజేసి మీతో నేను చేసిన నిబంధన స్థాపించెదను. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడంటే ఇశ్రాయేలు ప్రజలతో దేవుడే ఒక నిబంధన చేసినట్లుగా ఆయన మరలా వారికి గుర్తు చేస్తున్నట్లుగా మనకి అర్థమవుతూ ఉంది. ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడంటే, ఏలయనగా నేను మిమ్మను కటాక్షించి తిని, కటాక్షించి మీకు సంతానము విస్తరింపజేస్తాను. హల్లెలూయా. నిజమేనండి, ఈ రోజుల్లో చాలామంది సహోదరులు సహోదరులు మరి ప్రార్థనా సహాయం కోరుతున్న వారు చాలామంది కనబడతా ఉన్నారు. దేని గురించి ప్రార్థించమని అడుగుతున్నారంటే, మొదటగా వారి సంతానము కొరకు ప్రార్థన చేయమని కోరుతూ ఉన్నారు. ఏంటయ్యా అంటే, చాలామంది సంతానం లేని వారిగా కనబడతా ఉన్నారు. చాలామంది సంతానం మరి అభివృద్ధి లేని వారిగా కనబడతా ఉన్నారు. ఒకవేళ మరి గర్భఫలం కలిగినప్పటికీ మరి ఆ ఫలము చేతికి రాకమునిపే రాలిపోతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం కదండి. అయితే ఇక్కడ దేవుడు ఒక మంచి నిబంధన చేస్తా ఉన్నాడు ఇశ్రాయేలు ప్రజలతో. ఏమంటున్నాడంటే, ఏలయనగా నేను మిమ్మును కటాక్షించి తిని. హల్లెలూయా. దేవుడు కటాక్షించాలంటండి. ఒక మనిషి, ఒక వ్యక్తి మరి సంతానం కలగాలన్నా, వారు అభివృద్ధి చెందాలన్నా, వారు విస్తరించబడాలన్నా దేవుని కటాక్షం ప్రతి వ్యక్తికి ఉండాలండి. దేవుడు కటాక్షించి ఆయన ప్రేమ చూపి, ఆయన జాలి చూపి, ఆయన కనికరం మన మీద గనక ఉంటే అప్పుడు మనం విస్తరిస్తామంట, సంతాన అభివృద్ధి చెందుతామంట. అందుకే దేవుడు సెలవిస్తా ఉన్నాడు, కటాక్షించి తిని మీకు సంతానమిచ్చి మిమ్మల్ని విస్తరింపజేసి మీతో నేను చేసిన నిబంధన స్థాపించేదను. హల్లెలూయా. దేవుడు ఒక నిబంధన చేశాడంట. ఏమంటున్నాడంటే, చాలాసార్లు వాక్యంలో మనం చదువుతూ ఉంటాం, మరి గొడ్రాలను సంతానము కలిగిన తల్లిగా చేస్తానని ఎన్నో రకాల ప్రమాణాలు దేవుడు మనకి చేశాడు కదండి. మరి ఆ ప్రమాణాల విషయంలో దేవుని కటాక్షం నువ్వు పొందుతున్నావా? నిజంగా సంతానం లేని వారు నిరాశపడకుండా దేవుని వాగ్దానాన్ని ఆయన నమ్మిన మనము, ఆయన అంటా ఉన్నాడు కదా, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రం త్రోసివేయనని సెలవిస్తా ఉన్నాడు. నిజమే ప్రియమైన సహోదరి, నువ్వు గనక దేవుని యొద్దకు ఆయన కటాక్షం, ఆయన కనికరం పొందే విధంగా గనక వెళ్తే ఆయన మీకు సంతానాన్ని ఇచ్చి దానిని అభివృద్ధి పరిచి దాని విషయంలో ఆయనంట ఒక నిబంధన స్థాపిస్తాడంట. హల్లెలూయా. ఆ సంతానాన్ని అభివృద్ధి చేయడానికి ఆయనే ఒక నిబంధన చేసుకుంటాడంటండి. అందుకే మనందరం కూడా దేవుని సన్నిధిలో ఎవరెవరైతే సంతానం లేని వారిగా కృంగిపోతూ ఉన్నారో, మేము పరిచర్య కోసం ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు చాలామంది సహోదరులు, కొంతమంది మాకు 12 సంవత్సరాలు, మాకు 15 సంవత్సరాలు, మాకు 20 సంవత్సరాలు మ్యారేజ్లు అవుతున్నాయి, కానీ మాకు సంతానం లేదు అక్క, మా కొరకు ప్రార్థించమని కోరినప్పుడు చాలా అంటే చాలా బాధ కలిగిద్ది. ఎందుకంటే వాళ్ళు ఎదుర్కొన్న పరిస్థితులు పంచుకుంటున్నప్పుడు చాలా కృంగిపోతూ ఉంటారు కదా. వారి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. సహోదరి, నువ్వు కూడా చక్కగా ప్రార్థన చేసుకో. దేవుని కటాక్షం కావాలి, దేవుని కనికరం కావాలని ఆయన కటాక్షం పొంది చక్కగా సంతాన అభివృద్ధి పొందాలని ప్రభు పేరట కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.